హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగవ స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. మూడవసారి స్ప్రేయింగ్ చేసి దాదాపు పది రోజులు అవుతుంది. ఎందుకంటే ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నానంటే, మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు ఆ మందు ప్రభావం ఏంటలో బాగానే పనిచేసింది. ఇది ఎక్కడ ఏం పెద్దగా ఏం కనిపించలేదు. ఇప్పుడు కూడా ఎందుకు చేశానంటే వర్షాలు పడి పిందెలు అనేది చాలా రాలుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఈసారి స్ప్రేయింగ్ అనేది చేయడం అయితే జరిగింది. అలాగే ఎక్కడన్నా అక్కడక్కడ నల్లి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అయితే మనకైతే కనిపించలేదు, కానీ ఆ సిమ్టమ్స్ అనేది కనబడుతుంది అనమాట. ఆకుల మీద అప్పుడే నల్లి బారాడితే ఆకు ఎలా తయారవుతుందో అలా కనిపిస్తూ ఉంది. దానికని చెప్పేసి ఈరోజు మందు అనేది స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ స్ప్రేయింగ్లో నేను ఏమేమి కలిపాను అంటే, ఒకటి బావిస్టను ఫంగిసైడ్ అది, రెండవది వచ్చేసి గాల్వాన్ అంటే ప్రెఫ్నోబాస్, అలాగే పెన్పైరాక్సిమేట్ ఉంటుంది. అంటే నల్లి కానీ దోమ కానీ ఉన్నా చనిపోతుంది. దానికి వర్షం పడింది కదా, ఉండొచ్చు అనమాట, దోమగానే ఏర్పడి ఉండొచ్చు. మూడవది వచ్చేసి క్యాప్ మ్యాగ్ అంటే కాల్షియం, బోరాన్, మెగ్నీషియం. ఈ మూడు కూడా మనకి పిందె రాలకుండా పిందె బాగా సెట్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అందుకని చెప్పేసి ఈ మూడు రకాలు కలిపి నేను స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది ఈసారి. చూద్దాం మరి పిందె ఏమన్నా అలాగే రాలుతుంది, ఏమన్నా కొద్దిగా ఆగుతుందా అన్నది. మామూలుగా అయితే మనకి బోరాన్ కానీ కాల్షియం కానీ పిందె డ్రాపింగ్ కాకుండా బాగా పనిచేస్తాయని తెలుసు. మెగ్నీషియం కూడా ఈసారి కలిపి స్ప్రేయింగ్ అయితే చేశాను. మరి ఎలా వర్క్ అవుతాయి అనేది ఒక వన్ వీక్ తర్వాత తెలుస్తుంది. ఐదో స్ప్రేయింగ్ ఏం చేయాలా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఎందుకంటే అప్పటికి ఏం డిసీజ్ వస్తుందో ఏమో తెలియదు. మొత్తానికైతే ఇప్పటికైతే మనకి లాస్ట్ స్ప్రేయింగ్ అయితే బాగా పనిచేసింది. ఎక్కడ గార అనేది కనిపించలేదు, త్రిప్స్ బాగానే చనిపోయింది. చూద్దాం, ఇంకా కొద్దిగా నిమ్మకాయ సైజ్ వేయాలి కనిపిస్తుంది అనమాట ఎక్కడన్నా ఉండేది కూడా. కాబట్టి దాన్ని చూసి మళ్ళీ నెక్స్ట్ స్ప్రేయింగ్ అనేది చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషను బాగుందా బాగలేదా అనేది మీరైతే కామెంట్ అయితే చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.